1983 నుంచి ఇప్పటి వరకు NELLORE జిల్లా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి. ఆ సందర్భంలో జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు చూసినటువంటి అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వంలో జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ చేసిన ఈ పరిస్థితుల్లో మరి ఇప్పుడు అంతటి ఘన విజయానికి ముందుండి నడిపించిన పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. వేదికపై ఉన్న కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలాగనే NELLORE జిల్లా NELLORE పార్లమెంట్ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు మాజీ శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి, అలాగనే దినేష్ గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు గారికి, జిల్లా కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారికి, మిగతా సోదరులందరికీ, మరి కోవూరుని గెలిపించిన రథసారథులందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు విజయం తర్వాత ప్రజల్ని మర్చిపోయే రోజు, కార్యకర్తల్ని మర్చిపోయే రోజు. కానీ ఈరోజు మీ కోవూరుకు ఉండే శాసనసభ్యురాలు, అలాగనే NELLORE ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి ఒక్క కార్యకర్తని పిలిచి వాళ్ళు చేసిన కష్టం, వాళ్ళు చేసిన త్యాగాలు వాళ్ళందరితో ఆత్మీయంగా సమావేశం ఏర్పాటు చేసి మీతో కూర్చొని ఒక కార్యక్రమం చేయాలని, అందులో భాగంగా నన్ను పిలవడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈరోజు కొన్ని నిజాలు చెప్పుకోవాలి.
అతిశయోక్తి కాదు ఈ టైంలో ఎవరినైనా పొగడ్డం. సహజంగా ఒక పదవి వల్ల వ్యక్తికి గౌరవం వస్తుంది. ఇది ఒక పదవి ఇస్తే ఆ పదవి వల్ల వ్యక్తికి గౌరవం వస్తుంది. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వల్ల ఆ పదవికి గౌరవం వచ్చిందని అందరికీ మనం చేస్తాం. ఎందుకు? డబ్బులు ఎక్కువ ఉన్నాయా, ధనవంతుడనా? మన పక్క గొంతులో మనకన్నా ధనవంతుడు ఉంటాడు. ఇది మన పక్క గొంతులో మనకన్నా ధనవంతుడు ఉంటాడు. డబ్బు కాదు, మనసు ఉండాలి, దాతృత్వం ఉండాలి, ప్రజలకి సేవ చేయాలనే గుణం ఉండాలి. సొంత డబ్బులతో రాజకీయాలు రాకుండా ముందు నుంచి పేదల కోసం గ్రామాలు గ్రామాలు తిరిగి మంచినీళ్ళు ఏర్పాటు చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. పేద బిడ్డల కోసం చదువు ఉండాలని చదువుని ఏర్పాటు చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ రోజు మీరు చూడండి, ఒక్క వ్యక్తి రాగానే NELLORE చరిత్ర మారిపోయిందని మీ అందరికీ మనం చేస్తాం. YCP నుంచి వచ్చిన వ్యక్తి వల్ల మారలేదు, YCP నుంచి వచ్చిన వ్యక్తి వల్ల మారలేదు. ఒక్క వ్యక్తిగత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాబట్టి NELLORE జిల్లాలో మనం 10కి 10 గెలవగలిగామని మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇది రాజకీయాల్లో మంచి నాయకుల్ని తెచ్చుకోవాలి, రాజకీయాల్లో మంచి నాయకుల్ని ప్రోత్సహించాలి, రాజకీయాల్లో మంచి నాయకులతో మనం నడవాలి. ఈరోజు NELLORE జిల్లా మొత్తం హర్షించాల్సిన పరిస్థితి. ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాలకి 10 నియోజకవర్గాలు ప్రజలు గెలిపించారంటే ఈ ప్రభుత్వం పైన ఉండే ఎంత ఆ ప్రభుత్వం పైన రాక్షస పాలన వల్ల విసిగిపోయారో అందరూ అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా NELLOREలో వచ్చిన నాయకుడికి ఆ నాయకుల పైన ఉండే నమ్మకం కానీ ఈరోజు తెలుస్తా ఉంది. ఈ యొక్క ఇక్కడ ఉండే మీడియా ద్వారా జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తున్నా, ఏ ఒక్కరికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మా నాయకులందరూ ప్రజలతో ఉంటారు. ప్రజలకు తీసుకురావాల్సిన ప్రతి సంక్షేమం మీ ఇళ్ళకి మీ గడప దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మొన్నటిదాకా చెప్పారు పెన్షన్లు తీసేస్తారు అవ్వాతాతలకని, వికలాంగులకి దివ్యాంగులకి పెన్షన్ తీసేస్తారని. చూసారా, కూర్చోగానే చంద్రబాబు నాయుడు గారు దానిపైన సంతకం పెట్టారు. 4,000 రూపాయల పెన్షన్ కూర్చున్న రోజు నుంచి కాకుండా ఏప్రిల్ నుంచి ఆ 3 నెలలకి సంబంధించిన 3,000 ప్లస్ ఇప్పుడు జూలైలో అయిపోయే 4,000 కలిపి 7,000 పెన్షన్ మన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెలుసు కదా, ఏదో మామూలుగా భూమి ఆస్తి అంటే విలువ ఒకటే కాదు, దానికి సెంటిమెంట్ ఉంటుంది. మన అమ్మా నాన్న కష్టపడి ఇచ్చిన వస్తువు ఉంటుంది, మన పూర్వీకులు ఇచ్చిన సంపద ఉంటుంది. దానిపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటండి? జగన్ బొమ్మ ఏంటి? ప్రభుత్వం బొమ్మ ఉండొచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుని ఆయన సొంత పొలాల నుంచి మనకు పొలం ఇచ్చినట్టు ఇది కరెక్ట్ కాదు. మొట్టమొదటి సంతకం ఈ ల్యాండ్ యాక్ట్ ని, టైటిలింగ్ యాక్ట్ ని తీసేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రాబోయే రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వల్ల ఈ జిల్లాకి అనేక మంచి పనులు జరగబోతున్నాయి. ఇట జిల్లాలో మంత్రులుగా నారాయణ గారు ఉన్నారు, అలాగనే ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు. అనుభవమైన వాళ్ళు, మంచి వ్యక్తులు. ఈ జిల్లాకి రాష్ట్రం నుంచి తేవాల్సిన నిధులన్నీ తేగలుగుతారు. అలాగనే కేంద్రం నుంచి తేవాల్సినవన్నీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కేంద్రం నుంచి ఈ జిల్లాకు తీసుకుని వచ్చి ఈ జిల్లాని సస్యశ్యామలం చేస్తారని కానీ మీ అందరినీ మనం చేస్తూ నాకు మాట్లాడాలని చాలా ఉంది. ఎందుకంటే నా సంతోషానికి హద్దులు లేవు. మీరందరు ఇచ్చిన గౌరవం చరిత్రలో మిగిలిపోయే గౌరవం ఇచ్చారు. అందులో కోవూరు నియోజకవర్గం కానీ సింహభాగం నేను తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను జన సైనికులకి, బీజేపీ సోదరులందరూ ఎవరైతే సమిష్టిగా పనిచేశారో వాళ్ళందరికీ కానీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి సోదరులు పోలవరం దినేష్ రెడ్డి గారు మాట్లాడాల్సింది.
ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి వేదిక నిర్వహించిన పెద్దలు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలానే కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలానే నెల్లూరు.